TS express update చూస్తే నిజామాబాద్ జిల్లా బోధన్ ఇందూర్ మోడల్ స్కూల్లో నుంచి అదృశ్యమైన విద్యార్థి ఆచూకీ లభ్యమైంది. 10 రోజుల క్రితం పాఠశాలకు వచ్చిన రోజే సాయినాథ్ అనే విద్యార్థి తప్పిపోయాడు. పోలీసులు తిరుపతిలో అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థి సాయిరాం మోస్రా మండలం కేంద్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. అనంతరం పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రుల ఊపిరి పీల్చుకున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనంపై మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ప్రారంభించారు. ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ఇంటి పరిసర ప్రాంతాల్లోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ర్యాలీలో మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్తో పాటు అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆదిలాబాద్ జిల్లా ఈ నెల 7న బజార్ హత్నూర్ మండలంలో పీప్రి గ్రామంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే గ్రామంలో సభాస్థలాన్ని పరిశీలించి ఏర్పాట్లు పర్యవేక్షించారు. కార్యక్రమానికి జనం పెద్ద ఎత్తున తరలివచ్చి జయ విజయం చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా నాంపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చదువుతున్న 10వ తరగతి మంగిరాణి అనే విద్యార్థిని తెలుగును మెచ్చుకోవాలి. ఆసియా ఖండంలో 47 దేశాల రాజధానుల పేర్లను 48 సెకండ్లో చెప్పడం ఆశ్చర్యానికి గురిచేసింది. నిర్మల్ జిల్లా కేంద్రంలో శాంతినగర్ కాలనీలో సమస్యలు పరిష్కరించాలని కాంగ్రెస్ కాలనీ ప్రజలు నిర్మల్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. తమ కాలనీలో అనేక సమస్యలు రాజ్యమేలుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలంలో రోడ్లు అధ్వానంగా మారడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని పేర్కొన్నారు. దీంతో పాటు కాలనీలో కుక్కలు, కోతులు బెడద తీవ్రంగా ఉందని తెలిపారు. ఈ సమస్యలపై ఎన్నో మార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని తెలిపారు. వెంటనే తమ కాలనీ సమస్యలు పరిష్కరించి మున్సిపల్ చైర్మన్ కమిషనర్కు వినతిపత్రం అందించారు. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం నెల్లుట్ల గ్రామంలో కెనరా బ్యాంక్ వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసినా కానీ బ్యాంక్ అధికారులు స్పందించడం లేదంటున్నారు. మా పేరు లిస్టులో లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని నెల్లుట్ల గ్రామంలో కెనరా బ్యాంక్ ముందు బైఠాయించి రైతులు ఆందోళన నిర్వహించారు. పోలీసులు బ్యాంక్ అధికారులతో చర్చించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. కొమరంభీం జిల్లా జైనూర్ మండలంలోని పాన్పటార్ బాలుర ఆశ్రమ పాఠశాల విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. నూతన భవనంలో కిటికీలు, డోర్లు లేవంటున్నారు. వర్షం వస్తే చాలు క్లాస్ రూమ్ అంతా వర్షంతో తడిచిపోతుందని, విద్యుత్ సరఫరా సరిగా లేకపోవడంతో విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా స్వామి అమ్మవార్లకు పంచపశనితులతో క్షీరాభిషేకం నిర్వహించారు. గోదావరి నదిలో ఆలయ అర్చకులు భక్తులు పుణ్యస్నానాలు చేశారు. స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. ఆదిలాబాద్ జిల్లాలోని శైవక్షేత్రాలు ఓంకారనామంతో సందడిగా మారాయి. సిరిచిమల్ల మల్లన్న, కదిలి పహారేశ్వర ఆలయంలోని పాటు అన్ని ప్రాంతాల్లోనూ భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. అభిషేకాలతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుంది. శ్రావణ మాసంలో వచ్చిన మొదటి సోమవారం కావడంతో ప్రత్యేకంగా భావించిన భక్తులు ఉపవాస దీక్షలు చేపట్టారు.
కొత్తగూడెం జిల్లా సిపిఎం పార్టీ కార్యాలయంలో బస్సు యాత్రపై సమావేశం నిర్వహించారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లపై వీరయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి నిర్వీర్యం చేసేందుకు బీజేపీ విధానాలపై ఒత్తిడి తేవడంలో కిషన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ విఫలమయ్యాయన్నారు. కొత్త గనులు ప్రారంభం కాలేదని, ప్రైవేట్ పరం చేసిన సంస్థలు బొగ్గు తవ్వుకునేందుకు ల్యాండ్ యూనిటైజేషన్ చట్టం చేశారని వివరించారు. తెలంగాణలో బొగ్గు గనులు సింగరేణికి కేటాయించాలన్నారు. కాంగ్రెస్ ప్రజలను దృష్టిలో పెట్టుకుని శాసనసభలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు.